Hi hello how are you, welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు నేను స్పెషల్గా వెరైటీగా చాలా సింపుల్గా సూపర్గా చేసే గోంగూర పచ్చడి చేసి చూపిస్తున్నానండి. ఎవ్వరు ఇటువంటి ఇంగ్రీడియంట్స్ వేసి ఉండరు. అదేవిధంగా నేను వేసిన విధంగా మీరు కూడా చేయండి, అదిరిపోతుంది టేస్ట్. ఇది రొట్టెల్లో కానీ చపాతీల్లో కానీ అన్నంలో కానీ దేంట్లోనైనా మనం నంచుకుని తింటే అదిరిపోతుందో ఈ టేస్ట్. ఇప్పుడు నేను ఒక గిన్నెని పెట్టానండి. దాంట్లో నేను ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసి గోంగూరను శుభ్రంగా కడిగానండి. నేను ఒక పెద్ద కట్టను తీసుకున్నాను గోంగూరని. చాలా లేతగా ఉండాలండి గోంగూర అనేది. శుభ్రంగా కడగండి, మట్టి అనేది ఎక్కువగా ఉంటుంది కదా, అందుకని చెప్పేసి గోంగూరని మనం కడుక్కొని దానిని వేసుకోవాలి. గోంగూరను వేసుకున్న తరువాత నేను టమాటాలను వేస్తున్నానండి. ఒక రెండు టమాటాలను సన్నగా పొడవుగా కట్ చేసుకుని వేసుకోండి. ఎవ్వరూ వేసి ఉండరు టమాటాలు. ఇప్పుడు నేను పచ్చిమిరపకాయలను కూడా వేస్తున్నానండి. ఒక పది పదిహేను పచ్చిమిరపకాయలను వేయండి. ఒక పెద్ద అల్లం ముక్కను కూడా కట్ చేసి వేసి తర్వాత మూత పెట్టేయండి. మూత పెట్టిన ఐదు నిమిషాల తర్వాత తీసి చూడండి, ఉడికిందా లేదా అని చెప్పేసి ఒక్కసారి కలబెట్టండి. చూడండి, ఈ విధంగా కలబెడుతూ ఉండండి. కలబెడుతూ ఉండగా మీరు ఒకటి అబ్జర్వ్ చేయండి, వాటర్ ఉందా లేదా అని చెప్పేసి. ఇంకా కొంచెం వాటర్ అయితే ఉంది. ఇంకా ఉడికిందా లేదా అని టెస్ట్ చేస్తే ఇంకా ఉడకలేదు. పచ్చిమిరపకాయలు అనేవి ఇంకా కొంచెం మగ్గలేదన్నమాట. తరువాత చింతపండు అనేది ఒక చిన్న నిమ్మకాయ సైజంతా వేయండి. పులుపు కావాలనుకుంటేనే, ఒకవేళ వద్దు అంటే వేయకండి చింతపండు. తర్వాత మూత పెట్టి ఒక టూ మినిట్స్ కుక్ చేయండి. కుక్ చేసి తర్వాత మూత తీసి చూడండి, బాగా ఉడికిందా లేదా అని చెప్పేసి. గోంగూర పచ్చిమిరపకాయలు అన్నీ బాగా ఉడికిపోయాయి. ముందుగా మనం చూడవలసింది వాటర్ ఉందా లేదా అని చెప్పేసి. చూడండి, వాటర్ అనేది అస్సలు లేదు, పూర్తిగా ఇంకిపోయింది. వాటర్ పూర్తిగా ఇంకిపోతేనే మనం చేసిన ఈ గోంగూర పచ్చడి అనేది ఒక పది పదిహేను రోజులు చక్కగా నిల్వ ఉంటుందండి, బయట పెట్టినా సరే. అందుకనే నేను చెప్తున్నాను వాటర్ గురించి. అందుకని వాటర్ లేకుండా చూసుకోండి. ఇప్పుడు దించేసి పక్కన పెట్టి అది చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లో మనం ఉడికించి పెట్టుకున్న ఈ గోంగూరని వేయండి. వేసి దీనిని ఏంటంటే మనం చల్లారిన తర్వాత మాత్రమే వేయండి, లేకపోతే మిక్సీ అయిపోతుంది రిపేర్ కోసం. ఇప్పుడు వేసిన తర్వాత ఇది ఏ విధంగా గ్రైండ్ చేయాలంటే మెత్తగా పేస్ట్ కింద గ్రైండ్ చేయాలండి. తర్వాత సాల్ట్ అనేది టేస్ట్ ప్రకారం మనం వేసుకోండి. వేసి గ్రైండ్ చేసిన తర్వాత నేను చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా బాగా పేస్ట్గా అయింది కదా, ఎక్కడా గోంగూర ఆకు అనేది కనిపించకుండా గట్టిగా కూడా ఉంది చూడండి కన్సిస్టెన్సీ. ఈ విధంగా ఎందుకుందంటే మనం వాటర్ అనేది అస్సలు ఉంచలేదు కదా, అందుకని చెప్పి.
ఇప్పుడు ఒక బౌల్లోనికి మనం తీసేసుకుందాం ఈ గోంగూర పచ్చడిని అంతా. ఇది నిల్వ ఉంటుందండి, పాడవదండి. కానీ వాటర్ అనేది అస్సలు ఉండకూడదు, అది మాత్రం నోటీస్ చేసుకుని పక్కన పెట్టుకోండి. తర్వాత గ్యాస్ వెలిగించి దాని మీద ఒక ప్యాన్ పెట్టి ఆయిల్ అనేది పోపు కోసము ఒక రెండు స్పూన్లు వేసానండి. మినప్పప్పు ఒక స్పూను, తర్వాత ఆవాలు అనేవి ఒక స్పూను వేసానన్నమాట. స్పూన్ అంటే నేను చేతితో ఉజ్జాయింపుగా వేసానండి, మళ్ళీ స్పూన్ ఎక్కడుంది అని అడగకండి. తర్వాత కలోంజీ సీడ్స్ అనేవి వేసాను. కలోంజీ సీడ్స్ మీ ఇంటిలో లేకపోతే జీలకర్ర అయినా వేసుకోవచ్చు, కానీ కలోంజీ సీడ్స్ వేస్తే చాలా బాగుంటుంది, అందుకని. తర్వాత ఎండు మిరపకాయలను నేను ఒక మూడు నాలుగింటిని సన్నగా కట్ చేసి వేసుకున్నానండి. కరివేపాకు అనేది నేను వేయలేదు, ఎందుకంటే గోంగూర పచ్చడిలో కరివేపాకు వేస్తే అస్సలు బాగుండదు, అందుకని చెప్పి. తరువాత మనం హింగ్ అనేది వేసుకోవాలి. హింగ్ వలన మంచి ఫ్లేవర్ అనేది ఎన్హాన్స్ అవుతుంది, టేస్ట్ కూడా అదిరిపోతుంది మాట, అందుకని. తర్వాత వీటిని అన్నింటినీ గ్యాస్ బంద్ చేసి ఒక్కసారి తిప్పండి ఈ విధంగా, ఎందుకంటే గ్యాస్ ఉంచి మనము హింగ్ అనేది వేసినప్పుడు అది మాడిపోయే అవకాశం ఉంటుంది, అందుకని. తరువాత ఈ పోపునంతటిని మన గోంగూర పచ్చడిలో కలిపేద్దాం. చూడండి, ఎంతో టేస్టీ ఎమ్మీ అయిన గోంగూర పచ్చడి అనేది రెడీ అయ్యింది కదా. బాగుందా? నోరూరుతుందా? మరి చేసుకుందామా మన ఇంట్లో కూడా? చేసుకోండి. ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ చేసి చెప్పండి. సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. బాయ్.